Hello everyone, welcome back to our channel Explorewithveda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. And by the by guys, కొత్తగా స్టార్ట్ చేశారనమాట ఒక షాపు. కంప్లీట్ గా ఉమెన్ సంబంధించిన jewellery, hand bags and accessories అన్ని కూడా దొరుకుతాయి ఈ షాప్ లో. విఆర్ కలెక్షన్స్ అని చెప్పి రవీరా టవర్స్ లో స్టార్ట్ చేశారు. సో రవీరా టవర్స్ లో మనకు గీతిక డెడ్ ఆపోజిట్ బ్లాజమ్ పక్కన షాపే. అండ్ వీళ్ళ దగ్గర ఫస్ట్ ఏం దొరుకుతాయో చూద్దామండి. ఆ తర్వాత చెప్తాను మీకు. అది బంపర్ ఆఫర్ అయితే ఉంది ఇవాళ వీడియోలో చెప్పబోతున్నాను. సో లాస్ట్ లో స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్ ఎంత ఉన్నాయి, డిస్కౌంట్ ఏమాత్రం ఇస్తున్నారు ఏంటి అనేది తెలుసుకుందామండి వాళ్ళ వీడియోలో. న్యూ షాప్ అండి, కలెక్షన్ అంతా కూడా న్యూ న్యూ కలెక్షన్ అంతా మీకోసం వెయిట్ చేస్తుంది. ఫస్ట్ అయితే షాప్ లో రాగానే మనకు ఏమేమి దొరుకుతాయి ఈ షాప్ లో అని చూస్తే, so hand bags daily wear 400 rupees నుంచి స్టార్ట్ అవుతూ అప్ టు బ్రాండెడ్ వరకు కూడా మనకు హ్యాండ్ బ్యాగ్స్ దొరుకుతాయి. ఆ తర్వాత క్లచెస్, హ్యాండ్ బ్యాగ్స్ అన్ని దాంట్లోనే వచ్చేస్తాయండి. సో జ్యువెలరీలో రెగ్యులర్ బేసిస్ జ్యువెలరీస్ దగ్గర నుంచి ఇలా చిన్న చిన్న చూడండి, ఇట్లాంటి చిన్న చిన్న జ్యువెలరీస్ దగ్గర నుంచి పెద్ద పెద్ద సెట్స్ కావాలన్నా, హారాలు కావాలన్నా, ఒక పెళ్లి కూతురు వచ్చి షాపింగ్ చేసుకోవాలన్నా కూడా A to Z collection అంతా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. విత్ బ్యాంగిల్స్ సహా అండి. బ్యాంగిల్స్, జ్యువెలరీ, హెయిర్ యాక్సెస్, అలాగే మీకు మంచి మంచి విధంగా పార్టీ వేర్ క్లచెస్ ఇవన్నీ కూడా దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. సో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారు కదా, వీళ్ళైతే మనకు 20% ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ అండి, మీరు ఏదైనా తీసుకోండి షాప్ లో 20% ఆఫర్ అయితే ఉంటుంది. ఓకే, ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఈ మంత్ చివరి వరకు అయితే ఉంటుంది. కొత్త షాపు, సో అందుకే ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో స్టాక్ ఒకసారి చూసుకోండి, ఇదంతా కూడా మొత్తం స్టాక్ పాయింట్ అనమాట అంతా కూడా. కొన్ని అయితే నేను మీకు శాంపుల్ చూపిస్తాను, బ్యాంగిల్స్ కానీ అండ్ మంచి మంచి హారాలు అన్ని కూడా ఉన్నాయి. కొన్ని శాంపుల్ అయితే చూద్దాం రండి. ఓకే, జ్యువెలరీ అయితే కొన్ని శాంపుల్ అయితే చూద్దామండి. సో ప్రతి దానిపైన 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు విఆర్ కలెక్షన్ వాళ్ళు. అండ్ మీరు చూస్తున్న ఈ ఆర్నమెంట్స్ అన్ని కూడా బిలో 1000 వస్తాయి. ఒక్కొక్కటి ఒక కాస్ట్ అయితే ఉన్నాయి. ఇంకా మరీ ప్రతిదీ మెన్షన్ చేయాలంటే కష్టమైపోతుంది. సో చూడండి, ఈ విధంగా గుర్తు ఇట్లా చూడండి, గ్రాండ్గా చోకర్స్ అన్ని కూడా. అలాగే కొద్దిగా short length, mean short length కాదు, ఫుల్ లెంత్ కాదు, మిడిల్గా ఉంటుంది అనమాట. ఇలా మంచి పెండెంట్తో, అలాగే పర్ల్స్ విత్ చిన్నది చోకర్ అండి. చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ దొరుకుతాయి, ట్రెడిషనల్ దొరుకుతాయి అండ్ రిచ్ లుక్ దొరుకుతాయి. సింపుల్గా ఉండాలి మనకు. ఈవెన్ దో వెస్ట్రన్ వేర్ కానీ కొన్ని కొన్ని డ్రెస్సెస్కి, శారీస్కి సింపుల్ లుక్ కావాలనుకున్నా కూడా ఇలా డిఫరెంట్ చైన్స్ దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. సో ఇవన్నీ కూడా 1000 బిలో అగైన్ మీకు. సో వీటి ఇండివిజువల్ కాస్ట్ చెప్తారనమాట షాప్కి వచ్చినప్పుడు, దానిపైన 20% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. చూడండి ఇలా అన్నీ కూడా. సో ఇవంతా మనకి కిడ్స్కి కావాల్సిన కలెక్షన్ కూడా చిన్న చిన్నవన్నీ కూడా దొరుకుతున్నాయండి. ఇవంతా కూడా బిలో 1000 వస్తాయండి. జస్ట్ ఇవి శాంపుల్ మాత్రమే. ఇటు సైడ్ చూస్తే మొత్తం స్టాక్ అయితే చాలా ఉంది. షాప్కి వచ్చిన తర్వాత మీరు ఏ అకేషన్కి ఎలాంటి జ్యువెలరీ కావాలనుకుంటున్నారు, లేకపోతే ఏ బడ్జెట్లో మీరు కావాలనుకుంటున్నారు అని చెప్తే దానికి తగిన విధంగా వీళ్ళు తీసిస్తారు. సో గైస్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆర్నమెంట్స్ అన్ని కూడా 2 to 3 budget అనమాట. ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉన్నాయి. 2000 రూపాయలు చెప్పారు వేదా గారు అని మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే 2000 నుంచి 3000 రూపాయల మధ్య రేంజ్లో ఉన్న కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. సో అగైన్ వాటిపైన మీకు ఎంఆర్పి ఏదైతే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఒక 3000 రూపాయలు ఉందనుకోండి. ఈ 3000 రూపాయలు ఈ సెట్కి మనకు 20% డిస్కౌంట్ అంటే అప్రాక్సిమేట్ 600 రూపీస్ మైనస్ అయిపోతుంది. 2400 రూపీస్లో మనకు ఈ సెట్ అనేది తీసేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ అయితే ఉన్నాయండి. అలానే మరి హెవీ రేంజ్ కూడా ఏం లేదు. సో అందరూ కూడా అఫర్డబుల్ చేసే రేంజెస్లో అయితే ఉన్నాయి. సో ఒకసారి చూస్తే దీనికి సెట్ అనమాట, దీనికి ఇయర్ రింగ్స్ లాగా. ఇవే కాకుండా క్రిస్టల్స్ పైన బాగా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి. సో విత్ ఎలిఫెంట్ మధ్య మధ్యలో ఇలా ఇచ్చేసారనమాట. మొత్తం అంతా కూడా సూపర్గా ఉన్నాయి ఇవన్నీ సెట్స్. ఇటు సెట్స్ వస్తే అటాచ్ చేసి ఇస్తారు. అలానే చూడండి, వైట్ పర్ల్స్ విత్ పెండెంట్ అనమాట. అగైన్ ఇది మన చోకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ ఈ చోకర్స్ని ఇలా హ్యాండ్స్ కూడా పెళ్లి టైంలో ఇట్లా హ్యాండ్స్ కూడా పెట్టుకుంటారు అనమాట. సో అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ జ్యువెలరీ అయితే చాలా మినిమల్గా ఉంటుంది అసలు. సో సింపుల్గా ఉంటుంది జ్యువెలరీ ఇది. సో బాగా ట్రెండ్లో కూడా ఉంది ఇది. ఇది కట్ అవుతుంది అసలు, ఇంత చిన్నగా ఉంది, కట్ అవ్వే ఛాన్స్ లేదు. ఇది ఒక మెటీరియల్ అనమాట ఇది అంతే. చాలా బాగున్నాయండి అసలు, సింపుల్గా చాలా మినిమల్ జ్యువెలరీ అనమాట ఇవన్నీ కూడా. ఇలాంటివన్నీ కూడా దొరుకుతున్నాయి. అలాగే హెవీ బడ్జెట్ చోకర్స్ కూడా, like I mean heavy rich look chokers కూడా మీరు ఒకసారి చూడొచ్చు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ దొరుకుతాయి, విక్టోరియాలో దొరుకుతున్నాయి. విక్టోరియా బీడ్స్తో ఇవంతా కూడా డిజైన్ చేశారనమాట. సో నేను ప్రతిదీ కూడా శాంపుల్ అయితే చూపిస్తున్నాను. షాప్లో అయితే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో నేను చెప్పాను కదా మొదట్లోనే, మీరు ఏ బడ్జెట్లో అయితే చూస్తున్నారో ఆ బడ్జెట్లో కావాల్సిన అన్నీ కూడా వీళ్ళు ఇవ్వగలరండి. సో ప్రతిదీ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇక్కడ minimal jewellery with ear rings. So Victoria కంటి అనమాట, ఇది కంటి హారం అంటాం విక్టోరియా పైన. సో పర్పుల్ బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి పర్పుల్ జ్యువెలరీకి, I mean saris పైకి బాగా మ్యాచ్ అయిపోతుంది. విత్ యాంటిక్ ఫినిష్తో వచ్చింది కాబట్టి మంచిగా ఉంది అనమాట. అలాగనే మంచి విక్టోరియా పెండెంట్ విత్ ఈ విధంగా మల్టిపుల్ కలర్స్ విత్ గుండ్లమాల అంటాం కదా, గుండ్లమాల అనమాట. ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే మనకు సీజర్ స్టోన్ లైక్ డైమండ్ రిప్లికాస్లో ఉన్నట్లు ఉంటుంది అనమాట. ఈ సెట్ వచ్చేటప్పటికి same as it is diamond లాగానే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకు చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా మ్యాట్ ఫినిష్తో అనమాట ఇది. సో మంచిగా అమ్మవారు మ్యాట్ ఫినిష్తో చౌకర్ లాగా పెట్టుకోవచ్చు, ఆర్ఎల్స్ ఇలా చేతికి కూడా పెట్టుకోవచ్చు. సో ఇలాంటివన్నీ కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి విఆర్ కలెక్షన్స్లో. సో మీరు వీటిలో ఏదైనా తీసుకోండి, వాళ్ళు చెప్పే ఎంఆర్పి పైన 20% డిస్కౌంట్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా ఇవన్నీ కూడా మనము ఫంక్షన్స్, పార్టీస్ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి కలెక్షన్ కోసం వెతుకుతుంటాము. ఆర్ఎల్స్ రెగ్యులర్ బేసిస్లో ఏం కావాలంటే మంచి మంచి ఇలాంటి బుటాస్ కానివ్వండి. సో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఎక్కువ మనం పర్చేస్ చేస్తుంటాము. బ్లాక్ బీడ్స్లో కూడా చాలా చాలా డిఫరెంట్ అయితే ఉన్నాయి. 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ ఇలా గ్రాండ్ బ్లాక్ బీడ్స్లో కూడా విత్ దీంట్లో మనకు విక్టోరియా పెండెంట్తో ఉన్న బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి. సో అగైన్ వీటిపైన మనకు 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి కలెక్షన్ అంతా కూడా. సో ఇవన్నీ కూడా మనకు బ్లాక్ బీడ్ ఐటమ్స్ చిన్న చిన్నగా చూడండి, సూపర్ ఉన్నాయి. మొత్తం ఈ బాక్స్ అంతా కూడా అదే ఉన్నాయి. ఈ కమింగ్ టు క్లచెస్ అండి. సో మనం హ్యాండ్ బ్యాగ్స్ చెప్పాను కదా, 400 రూపీస్ నుంచి రెగ్యులర్గా మనకు స్టార్ట్ అవుతుంది. సో పార్టీ వేర్ కూడా ఉన్నాయి. అప్ టు మనకు 3000 పైన వరకు కూడా మనము కలెక్షన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు వీళ్ళ దగ్గర నుంచి. హ్యాండ్ బ్యాగ్స్ పైన కూడా మనకు 20% డిస్కౌంట్ అండి. ఇదంతా కూడా ఓపెనింగ్ ఆఫర్ ఏనండి. ఈ మంత్ లోపు వస్తేనే మీకు ఈ ఆఫర్ ఉంటుంది, ఆ తర్వాత రెగ్యులర్ ప్రైజెస్లో ఉండిపోతాయి. సో చూడండి, ఇలా పార్టీ వేర్ అన్నీ కూడా ఇలాంటివి చాలా ఉన్నాయండి. మొత్తం ఇవన్నీ కూడా డిస్ప్లే చేశాం కదా. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవే కాకుండా మనకు సో కొంచెం బ్రాండెడ్ ఐటమ్ అనమాట. సో హ్యాండ్ బ్యాగ్స్లో ఇలా చూడండి. So rich look with branded hand bags కూడా వెతికే వాళ్ళు ఇలా అనమాట.
సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవి కూడా మనకు మంచి డిస్కౌంట్లు అయితే వస్తున్నాయండి, ఒకసారి చూడొచ్చు. సో అప్రాక్సిమేట్లీ ఇవన్నీ ఇంత బ్రాండెడ్ కావాలంటే మనము 3 to 4, 3500 rupees, 3000 పైన అయితే మనము వచ్చి పెట్టాల్సి ఉంటుందండి. సో కంప్లీట్గా హ్యాండ్ మొత్తం అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. సో ఇలాంటివి అయితే చాలానే ఉన్నాయండి. సో ఇవి కాకుండా రెగ్యులర్గా సో మన బ్యాంగిల్స్, జ్యువెలరీస్ ఇవన్నీ వీటితో పాటు సో పెళ్లి కూతురికి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు మనము ఎక్కువ హెయిర్ యాక్సెస్ ఎక్కువ ప్రిఫర్ అడుగుతూ ఉంటాము. హెయిర్ యాక్సెస్లో కూడా మనకు చూడండి ఆర్టిఫిషియల్ మిరర్స్తో ఇలా మొత్తం డెకరేటివ్ అయితే ఉన్నాయన్నమాట. అసలు చూడండి, అసలు సూపర్ ఉన్నాయి అన్నీ కూడా ఇలా ఉన్నాయి. అసలు ఇది ఏంటి, అసలు ఇది ఏంది ఇది చూడండి, హ్యాండ్ బ్యాగ్ ఇది ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి. ఈ బాలీవుడ్ వాళ్ళు తీసుకెళ్తారు కదా, సో అలాంటి హ్యాండ్ బ్యాగ్ ఇది చూడండి ఎంత బాగుంది అసలు. సూపర్ ఎథనిక్ వేర్ అనమాట. పట్టు శారీస్ పైకి అలా వెళ్ళినప్పుడు, రిసెప్షన్ పార్టీస్కి వెళ్ళినప్పుడు మనకు చాలా మంచిగా ఉంటుంది హ్యాండ్ బ్యాగ్, మంచి రిచ్ లుక్ తీసుకొస్తుంది అన్నది. సో ఇవి కాకుండా ఇందాక నేను హెయిర్ యాక్సెస్ చెప్పాను కదా, ఇలా చూడండి. సో మనం హల్దీ ఫంక్షన్ దగ్గర నుంచి పెళ్లి కూతురు సెట్ దగ్గర నుంచి రెగ్యులర్గా మనం హెయిర్ యాక్సెస్ అన్నీ కూడా దీంట్లో కూడా మనకి శారీ, పెళ్లి కూతురు రిసెప్షన్ శారీ కానీ ముహూర్తం శారీ కానీ ఏదైతే దానికి సంబంధించిన మ్యాచింగ్ అన్ని దొరికిపోతాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ కూడా వన్ టైం అసెస్ లాగా ఒకసారి కొనుక్కుంటే మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు, మనకు కావాల్సినప్పుడు మనము యూస్ చేయొచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో మొత్తం ఇట్లా చూడండి ఎంత అంత పెట్టేశారంటే ఫ్లవర్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి అనమాట మొత్తం అన్నీ కూడా. అలాగే మనకు హిప్ బెల్ట్ ఇది సారీ జడకి చూడండి, జడకి అండి. ఇదంతా కూడా మొత్తం ఏమంటారు మగ్గ వర్క్తో ఉన్న జడ అనమాట మొత్తం ఇలాగా. సో రెడీ టు వేర్ అని ఇట్లా జడ పైన ఇలా పెట్టేసుకోవచ్చు అండి. సో అలాంటి కలెక్షన్ అంతా కూడా ఇక్కడ ఉందండి. సో గైస్ జ్యువెలరీ అయితే నిజంగానే చాలా చాలా తక్కువ అయితే చూపించాను. ఇంకా వీడియో మరీ లెంత్ అయిపోతే మీరు చూసుకుంటూ ఇంకా అలానే కూర్చొని ఉండిపోతే మంచి మంచి కలెక్షన్ అంతా అయిపోతుంది అని చెప్పేసి. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది, షాప్కి రండి చూడొచ్చు. సో ఇవే కాకుండా రెగ్యులర్గా ఇలా బ్యాంగిల్స్ అన్ని, బ్యాంగిల్ సెట్స్ అన్ని కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. సో అంతేకాకుండా వీళ్ళు ఆల్రెడీ ప్రీవియస్లీ ఒక బొటిక్ రన్ చేస్తున్నారండి. సో ఆ బొటిక్లోనే కొన్ని మొత్తం శారీస్ అయితే పెట్టారండి. సో ఈ శారీస్ పైన కూడా మనకు 20% డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో వీటిలో ఏదైనా తీసుకోండి, మనకు 20% మనకు బనారసి కానీ ఎనీ ఎమర్జెన్సీ పర్పస్ అలా మనం తీసేసుకోవచ్చు. మంచి డిస్కౌంట్లో ఉంది కాబట్టి చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా saris collection with 20% offers అయితే ఉంటుందండి. సో ఇదండి విఆర్ కలెక్షన్స్లో ఉన్న ఆఫరు. అండ్ కొత్తగా వీళ్ళు ఏమేమి పెట్టారనేది మీకు చూపించాను ఇందాక. సో I think మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో పెళ్ళిళ్ళ సీజన్, ఫంక్షన్స్, గృహప్రవేశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏమందో నేను కూడా గృహప్రవేశానికి వెళ్ళాలి. సో మన బడ్జెట్లో ఎక్కడైనా షాపింగ్ చేయాలంటే అసలు వెతకాల్సి వస్తుంది. సో I think ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. సో రవివర టవర్స్ అండి. సో గీతికాకి ఆపోజిట్లో మనకు బ్లౌజం పక్కన షాపే విఆర్ కలెక్షన్స్ అని ఉంటుంది. సో ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే శోభ పట్టు శారీస్కి వెనకాల లైన్ అనమాట.
సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో మంచి మంచి ఆఫర్లో జ్యువెలరీ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ మీరు చూస్తున్నట్లయితే డెఫినెట్లీ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ అయ్యే విధంగా చేయండి. అండ్ మన ఛానల్లో ఇలా ఎక్కడెక్కడ ఏం ఆఫర్స్ ఉన్నాయి, మనకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా మీకు టైం వేస్ట్ లేకోకుండా మంచి మంచి వీడియోస్ అందిస్తూనే ఉంటాము. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాం కాబట్టి మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much guys. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. Till then bye bye.